ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జతండి MKM BULL'S మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల అండ్ కంబైండ్ మక్కెన కోటేశ్వరరావు గారిని టంగుటూరు వారి తండి. ఇది మేక కృష్ణమోహన్ గారి రూరల్ అండి. ఇది అది షాడో అండి. మక్కెన కోటేశ్వరరావు గారి గిత్త అండి, టంగుటూరు వారి గిత్త షాడో. కృష్ణమోహన్ గారిది రూరల్ అండి. రూరల్ షాడో గిత్తలండి. MKM BULL'S మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల వారిది రూరల్ అండి. షాడో మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి గిత్తండి షాడో.